లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, జూలై 11వ తేదీ. దీవెన కొనసాగింపు. దేవుడు మన హృదయం కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు. గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరుచుకొందము. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. 1వ యోహాను 3వ అధ్యాయము 20, 21వ వచనములు. మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. కొన్నిసార్లు సాతాను మన పాత పాపమును గుర్తు చేస్తూ మనలను కలవరపెట్టాలని చూస్తాడు. గనుక జాగ్రత్తగా నుందాము. దేవుడు తన వీపు వైపునకు మన పాపాలను వేశాడు గనుక వాటిని ఇక చూడడు. ఎలాగు తూర్పు పడమర కలువవో అలాగే క్షమించిన మన పాపములను మనకు అంత దూరపరిచాడు. ఇక మనము సాతానుకు భయపడనవసరం లేదు. ఎంత దేవుడు మనకు అద్భుతకరమైన విడుదలనిచ్చాడు. కొంతమంది అంతకు ముందతడు ఎలాంటి వాడో నాకు తెలియదు కానీ ఇప్పుడు అతడు కడుగబడ్డాడు, అంతే చాలు అంటారు. కానీ నీవెక్కడి నుండి పడ్డావో జ్ఞాపకం చేసుకో అని బైబిల్ చెప్పుచున్నది. మన పాత అపజయాలను జ్ఞాపకం చేసుకొని ఇంకా దీనులుగా నుండాలి. అది మనలను ఇంకా పశ్చాత్తాపంలోనికి నడిపించును. దేవుని ఆత్మ ద్వారా మన పాత పాపములను జ్ఞాపకము చేసుకొని పశ్చాత్తాపపడి దీనులముగా కాపాడుకొనగలము. కొంతమందికి అలా వారి పాత పాపములను జ్ఞాపకం చేసుకోవడం ఇష్టం ఉండదు. వారు పశ్చాత్తాప హృదయంతో దీనులుగా ఉంటారు. కొంతమంది ప్రార్థనాత్మను కోల్పోయి విరిగి నలిగిన ఆత్మను పోగొట్టుకుంట ద్వారా స్వీయము అనేది వాళ్ళ హృదయ ఖాళీని భర్తీ చేస్తుంది. కనుక వారు ప్రాముఖ్యత, సొంత ఘనత, మెప్పు కోరతారు. ఆత్మీయ కొనసాగింపు లేకపోతే అంతా వ్యర్థము. యేసు తల్లి మరియా ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అందురు అని చెప్పుచున్నది. దీవెన అలా తరతరాలకు కొనసాగాలి. అలాంటి ఆత్మీయ దీవెన కొనసాగింపు విషయం కొంతమంది బుద్ధిహీనులు పట్టించుకొనరు. అయితే దేవుడు ఆయన ఆత్మ మన పిల్లల మీదను పిల్లల పిల్లల మీదను కొనసాగాలని ఆశిస్తున్నాడు. దేవుని దీవెన తరతరములకు కొనసాగాలి. జాషువా డానియల్ గారు.